జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
యావత్ హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. మరి ఈ మధ్యకాలంలో అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరిగినటువంటి హింసాత్మకమైనటువంటి సంఘటన ఏదైతే హిందూ బంధువులపైన మన వీరభద్రస్వామి రథ ఊరేగింపులో ముస్లింలు అనుకోకుండా వచ్చి దాడి చేయడము, దాడి చేస్తూ అనేక మంది హిందువులను ఇబ్బంది పెట్టడము, ఆ ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అడ్డుకునేటువంటి పోలీసులు అడ్డుకోకుండా అక్కడ ర్యాలీలో పాల్గొన్నటువంటి హిందువులనే కొట్టడము, ఆడ మగ తేడా లేకుండా హింసించడము, ఈ విధమైనటువంటి చర్యలు భారతదేశంలో ఆనాటి కాలం నుండి నేటి వరకు కూడా జరుగుతున్నటువంటి సంఘటన చోటు చేసుకుంటుంది. మరి అత్యధికమైనటువంటి సంఖ్య మెజారిటీ కలిగినటువంటి ఈ హిందూ దేశంలో ఈ హిందువులపైన జరిగే జరిగేటువంటి దాడి ఏదైతే ఉందో, మరి ఎన్ని ఇబ్బందులు పెట్టినా హిందువులు చైతన్యం రాదు, ఎదిరించలేరు, మమ్మల్ని అడ్డుకోలేరు అనేటువంటి ఏదైతే భావన ముస్లిమ్స్లకు ఉందో ఆ భావన ఉండొచ్చు. లేదా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, సమస్యలు వచ్చినా, సృష్టించినా మనకు సంబంధం లేదు, ఎక్కడో జరిగింది, ఎవరికో జరిగింది, ఎక్కడో హిందువులకు జరిగింది కానీ నాకు జరగలేదు, నాకు ఇబ్బంది లేదు అనేటటువంటి మానసిక స్థితి కలిగినటువంటి హిందూ సమాజం పైన ఉన్నటువంటి అపోహ, ఈ రెండు కలిసినటువంటి సందర్భంలో అనేక సందర్భాల్లో అనేక ప్రదేశాల్లో హిందువులు అనేకంగా హింసలకు గురవుతున్నారు. వాళ్ళు అదే అదునుగా చూసుకొని ముస్లింలు దాడి మీద దాడి, దాడి మీద దాడి చేస్తూనే వస్తున్నారు. కావున ఇప్పటికైనా సరే హిందువులందరూ ఆడ మగ చిన్న పెద్ద తేడా తెలియ తేడా లేకుండా, మరి ముఖ్యంగా యువకులు సమస్య వచ్చింది ఎదిరించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ ఆఫీసుల వద్ద ర్యాలీగా వెళ్ళి అనేక మంది హిందూ బంధువులందరూ కలిసి ర్యాలీగా వెళ్ళి పెద్ద ఎత్తున జై శ్రీరామ్ నినాదాలు చెప్పుకుంటూ వెళ్ళి ఈ మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. ఈ సమర్పణ చేసి ఇటువంటి దాడులు మళ్ళీ భారతదేశంలో ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ఉండాలి అనేటువంటి గట్టి సంకేతాన్ని గవర్నమెంట్కి, ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఆలోచనతో నేడు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని నా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్క వ్యక్తి ఈ ఒక్కరోజు నా హిందూ ధర్మం రక్షణ కోసం పనిచేయాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్క వ్యక్తి తమ ఇంటి గడప దాటి బయటికి రావాల్సినటువంటి సందర్భం ఇది. కావున ఈ సమస్యను, ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నంలో ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క హిందూ బంధువు చైతన్యం అయ్యి చైతన్యపరిచి బయటకు వచ్చి ఈ సమస్యలో, ఈ పోరాటంలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. వీరభద్రస్వామి రథయాత్ర చేస్తున్నప్పుడు హిందువుల యొక్క మనసుల్లో ఆలోచనలో ఒకటే ఉంటుంది, కేవలం మా స్వామివారి ఊరేగింపు జరుగుతుంది, శాంతియుతంగా చేయాలి, భక్తి శ్రద్ధలతో చేయాలి, చక్కగా అందరితో కలిసి ఊరేగింపులో పాల్గొవాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి అనేటువంటి ఒకే ఆలోచన. వస్తున్నటువంటి హిందూ బంధువులందరికీ స్వామివారి ప్రసాదం పంచిపెట్టడము, హారతులు అందించడము, పానీయాలు పంచిపెట్టడము, ఇటువంటి ఆలోచనతో మాత్రమే హిందూ బంధువులందరూ తమ యొక్క ర్యాలీలో పాల్గొంటారు, కార్యక్రమం చేస్తారు. ఆ విధంగానే విజయవంతం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ విధమైనటువంటి ర్యాలీలు దేశం మొత్తంలో క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు, ముస్లిం మతానికి సంబంధించిన వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ ఏ రోజైనా హిందువులు కక్ష కట్టుకొని వాళ్ళపైన పోరాటానికి దిగారా? వారిపైన దాడి చేశారా? ఆ ర్యాలీలను అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేశారా? లేదు. కానీ ఎందుకు కక్ష కట్టుకొని హిందువులపైన, హిందువులపై హిందువులు చేసుకుంటున్నటువంటి ర్యాలీలపైన ముస్లిమ్స్, అనేక మతాల వాళ్ళు ఎందుకు ఈ విధమైనటువంటి తెగింపు చర్యలకు, హింసాత్మకమైనటువంటి సంఘటనలకు పాల్పడుతున్నారు? ఎందుకు బరి తెగించి మరి ఈ కార్యక్రమాలు ఇబ్బందుల్లో పెట్టడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు? అది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటివరకు ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా హిందువులు తటస్థంగా ఉండు ఉండొచ్చు ఉండుండవచ్చు, లేకపోతే రివర్స్గా వ్యతిరేకత ప్రదర్శించకపోయి ఉండవచ్చు, నిరసన తెలియజేయకపోయి ఉండవచ్చు, తిరిగి దాడి చేయకపోయి ఉండవచ్చు. కానీ ప్రతిరోజు ఒకేలా ఉండదు. రాబోయే రోజుల్లో అనేక మంది హిందూ హిందువులందరూ వ్యతిరేకత తెలియజేయడం కోసం, చైతన్య పరి చైతన్యం అవ్వడం కోసం జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో చైతన్యపరుస్తు పరు చైతన్యం అవుతున్నారు హిందువులు. కావున ఈ విధమైనటువంటి దాడికి, ఈ విధమైనటువంటి వ్యతిరేకతకు, జరిగిన దాడికి ప్రతిచర్య, జరిగినటువంటి హింసకు ప్రతిహింస, చేసినటువంటి ఇబ్బందికి మరి అంతకంటే ఎక్కువ ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఆలోచన హిందూ హృదయాల్లో వచ్చిందనుకోండి, చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఏ ఇతర మతస్థులు ఉండడానికి కూడా అవకాశం లేనట్టుగా కొడతాం, తిప్పి కొడతాం, తరిమి తరిమి కొడతాం, దేశ సరిహద్దులు దాటించేలా కొడతాం, గుర్తుపెట్టుకోండి. హిందువులు తటస్థంగా ఉన్నారు, హిందువులు మౌనంగా ఉన్నారంటే అది చేతకానితనం అని అనుకోవడము అది మీ అవివేకం అవుతుంది. కావున ఒక్కసారిగా హిందువులు ఉప్పెనలా తరలి వస్తే, కదిలి వస్తే మాత్రం భారతదేశంలో ఒక్క వేరే విదేశీ మతస్థుడు కూడా ఉండకుండా తరిమి తరిమి కొట్టేటువంటి అవకాశము రాబోయే రోజుల్లో భారతదేశంలో చోటు చేసుకుంటుంది. కావున ఈ విధమైనటువంటి హింసలు ఇక నుంచైనా హిందువులు శాంతియుతంగానే ఉండడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అందరినీ కలుపుకొని ఉండడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కావున మీరు కూడా అదే ఆలోచనతో ఉండడం కోసం ప్రయత్నం చేయండి. లేకపోతే భారతదేశంలో మీ ఉనికి ఉండనటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. కబడ్దార్.